అక్కడ నుంచి ప్రజలు చూశారు. ఇప్పుడు పెనం నుంచి పొయ్యి మీద పడ్డాం. ఒకవేళ మనం కనుక ఆ రోజు అవన్నీ నిజమయ్యి పెనం మీద ఉన్నాం అనుకుంటే అది కూడా కరెక్ట్ కాదు. పుష్కలంగా సస్యశ్యామలంగా జరుగుతున్న టైంని అనవసరంగా జరిగింది. పోలవరం అక్కడే కుంటిపడిపోయింది, అమరావతి అక్కడ, ఇంకా అట్లా చాలా ఉన్నాయిలేండి. కాబట్టి ఆ డబుల్ ఇంజన్ గ్రోత్ ఆ 4 సంవత్సరాలు ఎలా జరిగిందనే దాని మీద స్టాటిస్టిక్స్కి వెళ్తే అనేక విజయాలు ఉన్నాయి మనకి. ఇంకా అది గంటల తరబడి చెప్పొచ్చు. ఇప్పుడు మొదలైంది కాబట్టి స్లోగా చెప్తాం.
అంటే ఇప్పటికీ ఒక బీజేపీ మీద ఉన్న ఒక విమర్శ అండి, యాక్చువల్లీ చంద్రబాబు గారితో పొత్తు పెట్టుకున్నప్పటికీ కూడా రాష్ట్రంలో అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఈనాటికి కూడా బీజేపీకి లోపాయకార ఒప్పందం ఉంది కాబట్టి మొన్న మోడీ చిలకలూరుపేట సభకు వచ్చిన సందర్భంలో కూడా జగన్ ప్రభుత్వాన్ని ఎక్కడ విమర్శించలేదు, జగన్ అవినీతిని కూడా ఎక్కడ పల్లెత్తి మాట కూడా అనలేదన్న విమర్శ విపరీతంగా ఉంది ఆంధ్రప్రదేశ్లో. అది ఎందుకంటే మీరు అదే బీజేపీ తరఫున రిప్రజెంట్ చేస్తున్నారు కాబట్టి రేపు ప్రజలను ఫేస్ చేసేటప్పుడు దానికి సమాధానం చెప్పాల్సి ఉంటుంది, జగన్తో ఇప్పటికీ కాంటాక్ట్స్ ఉన్నాయా లేదా అనేది.
మీరు ప్రజలు విమర్శ అంటున్నారు కాబట్టి విమర్శ అంటే తెలియని వాళ్ళు అనొచ్చు. మొన్న <clears throat> Narendra Modi గారు మంత్రులందరూ అంటే ఇంక్లూడింగ్ ముఖ్యమంత్రి అని ఆబ్వియస్గా అది ఇంప్లైస్, మంత్రులందరూ పోటీ పడి అవినీతి చేస్తున్నారు అనేది క్లిష్టంగా చెప్పారు, అందులో డౌటే లేదు. అంటే ప్రధానమంత్రి గారు ఆయన ఉన్న హోదాలో ఇక్కడ గల్లీ లీడర్లాగా తిట్టుకోవడం అరుచుకోవడం ఉండదు.